హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. పొద్దున్న లేవంగానే ఫస్ట్ నేను చేసిన పని నీట్గా గ్యాస్ అంతా తుడిచేసుకొని ఉన్న అంట్లు తోముకొని షింక్ అంతా నీట్గా కడుక్కున్నానండి ఈరోజైతే. ఆ తర్వాత కసువ చిమ్మేసి ఒక పక్క పాలు, ఒక పక్క దోశలు పోయడానికి అయితే స్టార్ట్ చేశాను. మా చిన్న పాపకి ఒక దోశ వేస్తే అది ఎవరితో సంబంధం లేనట్టుగా వచ్చి బయట కూర్చొని తింటుంది. దానిపైన అది దాన్ని కదిలీయకూడదు, చూపిస్తుంది దోశ అని చెప్పి సరే తినమని చెప్పేసి వచ్చేసాను. మా పెద్ద పాప అయితే ఇంకా పడుకోనే ఉంది. అప్పటికి 8 అలా అయిపోయిందిలేండి. సరే బాగాలేదు కదా పడుకోమని చెప్పి వదిలేశాను. ఆలోపే నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయానండి. ఈరోజు త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయాను, స్నానం అది చేసేసాను. ఆ తర్వాత దోశలు అయితే పోస్తున్నాను. దోశలు పోసి అందరం టిఫిన్ చేసేసిన తర్వాత మా బుడ్డిదాన్ని కూడా పడుకోబెట్టేశాను. చిన్న పాపకు కూడా స్నానం అది చేపించేసి పెద్ద పాపకు కూడా కొద్దిగా బయట నుంచి ఇడ్లీ తెప్పించి పెట్టేశానండి. పాప అయితే టీవీ చూస్తుంది, చిన్న పాప అయితే పడుకొని ఉంది. ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. రోజు చేసే రొటీన్ అయిపోయింది, తాలింపు పెట్టకుండా కూర అయితే చేసుకోవడం. అన్నీ ఒకేలాగా ఉన్నాయి అనిపిస్తుంది. తాలింపు పెడితే అదో టేస్ట్, ఇలా కూడా బాగుంది. కాకపోతే అన్ని కూరలకు సెట్ అవ్వదు అనిపించిందండి. చిక్కుడుకాయల కూర అయితే చాలా బాగుంది, కాకపోతే వంకాయ కాకరకాయ అంత టేస్ట్ అయితే రాలేదు అనిపించింది. దీనికి ఏ కూరకి ఎలా చేస్తే అలాగే బాగుంటుంది అనిపించింది. సరే అని ఇంకా తప్పదు కదా, ఈరోజు కూడా అన్నీ అలాగే కలిపేశాను. చిక్కుడుకాయలు అయితే ముందు ఉడకబెట్టుకున్నాను. బాగా ఉడకబెట్టిన తర్వాత ఎర్రగడ్డలు, టమోటాలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె, ఇంకొద్దిగా చింతపండు రసం అన్నీ వేసి బాగా కలిపేసి ఒక్క చుక్క కూడా నీళ్ళు అయితే పోయలేదు. నీళ్ళు పోయకుండానే అలాగే ముద్ద కూరలాగా చేశానండి. ఆ టమోటాల్లో వచ్చే గ్రేవీయే సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్ ఏం పోయబడలేదు. కొద్దిగా పులుసు కావాలి అనుకుంటే నీళ్ళు అయితే పోసుకోవాలండి. నాకు ఈ కూరలో పెద్దగా నీళ్ళు వేసుకుంటే అంత బాగా అనిపించదు, అందుకని చెప్పేసి టమోటా ఉన్న గ్రేవీతోటే మనం ముందే చిక్కుడుకాయలు ఉడకబెట్టాం కాబట్టి నీళ్ళు అయితే అవసరం ఉండదు, బాగుంటుంది టేస్ట్ కూడా. కానీ ఆనియన్స్ వేయించుకొని టమోటాలు కూడా వేయించుకొని ఈ చిక్కుడుకాయలు వేసుకుంటే బాగుంటుందేమో అనిపించిందండి. నేను రెగ్యులర్గా అలా అయితే చేసుకుంటాను, కాకపోతే ఈరోజు తాలింపు ఏం పెట్టకూడదు కదా అని చెప్పేసి ఇలా అయితే చేసుకున్నాను. కొన్ని కూరలకు సెట్ అవుతుంది, కొన్ని కూరలకు అంత పెద్దగా సెట్ అవ్వదండి. ఓకే పర్లేదు బాగుంది, కాకపోతే వంకాయ కాకరకాయ కర్రీ అంతా టేస్ట్ అనిపించలేదు. ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకున్నామంటే ఈ గ్రేవీ అంతా వచ్చేస్తుందండి. టమోటాలో ఉండే గ్రేవీ అంతా వచ్చేసి బాగా చిక్కుడుకాయలకు కూడా పడుతుంది. అంతా ఒక 15 మినిట్స్కి అయితే కూర కూడా రెడీ అయిపోతుందండి. ఆ 15 మినిట్స్ తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పక్క అన్నం కూడా వండేసుకున్నాను. కూర అయ్యేటప్పుడే అన్నం కూడా ఒక పక్క పెట్టేసుకున్నానండి. అన్నం కూడా అయిపోయింది. ఈరోజు అన్నం వండేటప్పుడైతే బియ్యం పొయ్యి మీద పెట్టేసి నేనైతే ఏదో పని చేసుకుంటున్నాను. అన్నం అంతా పొంగిపోయింది. పొద్దునే నీట్గా గ్యాస్ అంతా కడుక్కున్నాను, అదే తుడుచుకున్నానండి. నీట్గా గ్యాస్ అంతా తోముకొని నీట్గా తుడుచుకున్నాను. ఈరోజు అన్నం అంతా పొంగి గ్యాస్ బండి అంతా ఎసరంతా వచ్చేసింది, అంతా పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూర అంతా చేసిన తర్వాత గ్యాస్ అయితే నీట్గా తుడుచుకోవాలి, తప్పదు, అదొక పని అనిపించింది. మళ్ళీ చిన్న పాపతో ఏదో చూసుకోవడానికి వెళ్ళాను, ఆ లోపు అన్నం పొంగిపోయింది. నేను వచ్చేసరికి అంతా పొంగుతూ ఉన్నింది. ఇంక సరే తప్పదు కదా అని అన్నం కూర చేసిన తర్వాత తుడుచుకోవచ్చు అని చెప్పేసి మొత్తం మళ్ళీ పని పొద్దునే నీట్గా తుడుచుకున్నాను, మళ్ళీ తుడవాల్సి వచ్చింది. కొద్దిగా అయితే తుడుచుకోవచ్చండి. ఇక్కడంతా పొద్దున్న తుడిచేసాను, కొద్దిగా లైట్గా తుడుస్తున్నాను. గ్యాస్ మాత్రం నీట్గా తుడుచుకోవాలండి. అన్నం అంతా చూడండి ఎలా పొంగిపోయిందో. ఇంక ఈ గ్యాస్ అంతా తుడుచుకొని ఇంకొద్దిగా కూరలు అన్నీ చేస్తే ఇంకొన్ని అంట్లయితే పడతాయి కదా, ఆ అంట్లయితే తోముకొని మళ్ళీ షింకు తుడవాలి. రోజుకు ఏ 10 సార్లైనా షింక్ కడగతూనే ఉండాలి. కొన్ని గిన్నెలు ఉంటే తోముకొని గ్యాస్ అంతా ఇలా నీట్గా తుడిచేసుకొని వంట రూమ్లో పని అయితే అయిపోయింది. ఆ తర్వాత పెద్ద పాప అయితే వచ్చిందండి. బోర్ కొడుతుందంట, స్కూల్కి వెళ్ళట్లేదు కదా, స్కూల్కి వెళ్తామంటే అంటుంది. ఇంక ఈ వీక్ అసలు వెళ్ళదులేండి, ఇంక నెక్స్ట్ వీక్ నుంచి చూడాలి, స్కూల్కి అయితే పంపించాలి. చప్పగా మజ్జిగ అన్నం అవి ఏం తింటుంది అసలు, ఏమి బాగాలేవంటుంది. ఏదైనా పెడదామా అంటే అది పెట్టకూడదు ఇది పెట్టకూడదు అంటున్నారు. సరే అని పాపకు నచ్చ చెప్పేసి కూర్చోబెట్టి 10 సార్లైనా రోజు కసువైతే చిమ్మాలండి. పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి పోస్తూనే ఉంటుంది మా చిన్న పాప. మళ్ళీ ఒకసారి కసువంతా చిమ్మేసుకున్నాను. ఆ తర్వాత ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి మడతేసుకునేటివి, అవన్నీ అయితే వేసి మడతేసుకుంటున్నాను. మా పాప కొంచెం దిగులుగా ఉందని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకొని బట్టలు అయితే మడతేసుకుంటూ దానికి కొద్దిగా మాటలు చెప్పుకుంటూ కూర్చున్నాను. ఆ పాప చిన్న పాప అయితే అప్పుడు పడుకుంటూనే ఉన్నింది. ఇంకా తర్వాత పాప కూడా లేచేసిందండి. మధ్యాహ్నం అన్నం అది తిన్న తర్వాత ఒక 4 అప్పుడు మాత్రం ఈ వీడియో తీసుకున్నాను. చిన్న పాపకి స్నాక్స్ అయితే అవి ఇచ్చానండి తినమని చెప్పేసి. అవి తింటూ వీడియో తీస్తున్నానని చెప్పి చూసి హాయ్ చెప్తుంది. చాకోస్ అయితే తింటుంది, అది నాకు కూడా ఇస్తుంది, నాకు వద్దు అని చెప్తే అదే బాగా కూర్చొని తింటుంది. చిన్న కుర్చీ ఒకటి ఉందండి, దాంట్లో అయితే కూర్చొని బాగా దానికి కాబట్టి కాడికైతే తింటుంది. వద్దు అన్నప్పుడే మనకు తెచ్చిస్తుంది. అలా చిన్న పాప పక్కన కూర్చొని కాసేపు నేనైతే అలా పాపతోటి కాసేపు అలా ఆడిపించుకుంటాను. ఇది ఇక్కడ తింటుంది, మళ్ళీ బయటకు పోయి కాసేపు తింటుంది, దాంతో చుట్టూరు తిరుగుతూ ఉండాలి. ఒక్కొక్కసారి గిన్నెలో వేయించుకొని తింటుంది, అస్సలు కింద పోయదు. ఒక్కొక్కసారి ఇల్లంతా చల్లుకుంటా ఉంటుంది. పిల్లలు కదా అంతే. చూడండి మళ్ళీ నేను ఏదో అన్నాను నన్ను ఎక్కిరిస్తుంది. ఇంకా ఈ పిల్లతో సరిపోతుందండి సాయంత్రం అంతా కూడా. తర్వాత 5:30 అలా అప్పుడు చిన్న పాపకైతే స్నానం అయితే చేపించేసానండి. త్వరగా చేపిస్తాను, కొద్దిగా చల్లగా ఉంది కదా అని చెప్పి. స్నానం చేపించిన తర్వాత పెద్ద పాపతో కాసేపు అలా ఆడుతుంది. వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నప్పుడే నేనైతే చిన్న పాపకి సరే అన్నం అన్నా పెడదామని చెప్పేసి అప్పటికే అన్నం వండేసాను. పిల్లలకు పెట్టడం కోసమని తొందరగా అయితే అన్నం వండేస్తానండి. సాయంత్రము అన్నం అయితే వండేసాను. ఇప్పుడైతే చిన్న పాపకి ఏం కూర అయితే పెట్టనండి, పెరుగన్నం అయితే ఒక మజ్జిగలాగా కలిపేసి వేడి వేడి అన్నంలో వేసి పెడదామని చెప్పేసి అది పెందలాడ పెడుతున్నాను కదా. నైట్ అయితే పెరుగన్నం మజ్జిగన్నం పెద్ద పెట్టనండి, జలుబు చేస్తుందని చెప్పి. పెందలాడే 5:30 అలా 6 లోపే కొద్దిగా పెరుగన్నం అయితే పెడుతున్నాను. అది కూడా నన్ను పెట్టనివ్వలేదు. చూడండి ఒక బాక్స్లో వేసిస్తే అదే కూర్చొని తినాలంట. సరే తిను అని చెప్పి దాన్ని ఎదురుగా నేనైతే బయట కూర్చున్నాను. కూర్చొని చూస్తూ ఉన్నాను అది తినేదాకా. అది తినేసిన తర్వాత ఒక 7 అలా అప్పుడు మధ్యాహ్నం అయితే కొద్దిగా అన్నం అడుగంటుందంటండి, అది ఎవ్వరు తినలేదు. ఎంతమందికి ఇలా అడుగంటిన అన్నం ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. మరీ మాడిపోతే తినలేము, ఒక రకంగా అయితే కూరలు అద్దుకొని తింటే బాగానే ఉంటుంది అనిపిస్తుంది. ఆ చెక్కులు ఉంటే కొద్దిగా నేను వేసుకున్నాను. ఆ తర్వాత వేడి వేడి అన్నం కొద్దిగా వేసుకున్నానులేండి. నేను అన్నం తినేసి <laughs> మళ్ళీ కలుసుకుంటానని చెప్తున్నాను. అలా అన్నం తినేసి పెద్ద పాపకు కూడా కొద్దిగా అన్నం పెట్టానులేండి. నైటు అన్నం పెట్టిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు మా వారు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు చూడండి మేకప్ చేస్తుంది పెద్ద పాప చిన్న పాపకి. అది కూడా ఎంత బాగా చేపించుకుంటుందో. అప్పుడు టైం అయితే 11 నైటు. ఆ టైంలో వాళ్ళిద్దరు కలిసి మేకప్ చేసుకుంటున్నారు. చిన్న పాప కూడా చూడండి ఎంత బాగా పూపించుకుంటుందో పౌడర్ అయితే. ఇంకా పుయ్యాలంట, పుయ్యమని చెప్తుంది. అలా వాళ్ళిద్దరిది రోజు ఉండేదేలేండి. చాలా లేట్గా పడుకోవాల్సి వస్తుంది, పిల్లలతో సరిగ్గా నిద్రే ఉండదు. ఆ తర్వాత మా వారు కూడా గుడ్ నైట్ అయితే చెప్పారు. అందరికి కూడా గుడ్ నైట్ అండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఓకే అండి, బాయ్. పెద్ద పాప కూడా గుడ్ నైట్ చెప్తుంది, మా చిన్నది కూడా బాయ్. ఓకే అండి, బాయ్.